అంచనాలను దాటుకుంటూ భారత మహిళల జట్టు ఫైనల్కి చేరింది. మరికొద్ది సేపట్లో భారత్ దక్షిణాఫ్రికాల మధ్య మహిళల ప్రపంచ కప్ ఫైనల్ జరగనుంది. ఇందుకోసం అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈ అన్ని అంశాలు బట్టి చూస్తే కనుక భారత్ అన్ని అంశాలు బలంగా కనిపిస్తుంది. మొన్న డిఫెండింగ్ ఛాంపియన్ ఆసీస్ని చిత్తు చేసి చాలా కీలకంగా ప్లేయర్లందరూ కూడా అందరూ ఫామ్లో ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. సో ఈ అంశాలను బట్టి ఇప్పుడు సౌత్ ఆఫ్రికాకు ఉన్నటువంటి బలాబలాలేంటి, భారత్కు ఉన్నటువంటి బలాలేంటి, ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఇండియాలో జరుగుతుంది కాబట్టి ఇక్కడ మనకు కలిసి వచ్చే అంశాలేంటి, ఇవన్నీ విషయాలు మనతో మాట్లాడడానికి under nineteen T twenty World Cup winning team player and Asia Cup winner Drithi Kesari మనతో పాటు ఉన్నారు. హాయ్ ద్రితి, ప్రపంచ కప్ అందుకోవాలనేది ప్రతి ఒక్కరి ఆశ.
హలో.
మనకు ఉన్నటువంటి అవకాశాలు ఏంటి? సో ఎలా ఉండబోతుంది మ్యాచ్?
డెఫినెట్గా మ్యాచ్ అయితే ఈజీగా ఉండదు, ఎందుకంటే సౌత్ ఆఫ్రికన్స్ కూడా అంతే హంగర్తో ఆడతారు. Because వాళ్ళు కూడా ఎప్పుడూ ఫైనల్స్కి వెళ్ళలేదు అండ్ వాళ్ళ పేరు మీద కూడా ఒక టైటిల్ లేదు. అండ్ కోఇన్సిడెంటలీ మేము కూడా సౌత్ ఆఫ్రికాతోనే ఫైనల్స్ ఆడాము. సో వాళ్ళ స్పిరిట్ చాలా ఎలా అంటే మారలీ వాళ్ళు చాలా హై ఉంటారు. అండ్ ఈజీ గేమ్ అయితే డెఫినెట్గా ఉండదు, because world cup finals రెండు టీమ్స్ చాలా హంగర్తో ఆడతాయి. So it is going to be a entertaining match.
So ముఖ్యంగా మన దగ్గర ఉన్నటువంటి ఓపెనింగ్ ప్లేయర్స్ కావచ్చు, స్మృతి మంధాన అంటే మొన్న ప్రతీకా రావల్ గాయంతో బయటకు వెళ్ళిపోయింది. మొన్న జనరేటర్ మ్యాచ్లో కూడా షఫాలి వర్మ కూడా అవకాశం రాలేదు, సో త్వరగా అవుట్ అయిపోయినా. ఓపెనింగ్ పేరు ఎలా ఉండాలి? ఒకవేళ కనుక మనం ఫస్ట్ బ్యాటింగ్ చేయాల్సి వస్తే కనుక ఎంత స్కోర్ ఉంటే బెటర్ ఆ స్టేడియం బట్టి?
డెఫినెట్గా ప్రతీక రావల్కి అయిన injury is unfortunate, but Shafali Verma is like she can come and hit quick runs. అది ఏ టీంకైనా కానీ పవర్ ప్లేలో తొందరగా రన్ స్కోర్ చేస్తే వాళ్ళకి ప్రెషర్ చాలా తొందరగా వస్తుంది. సో ఒకవేళ స్మృతి మందానతో పాటు షఫాలి వర్మ వాళ్ళు క్లిక్ అయితే సౌత్ ఆఫ్రికన్స్కి కష్టం అవుతుంది ఆబ్వియస్గా.
సౌత్ ఆఫ్రికా బౌలింగ్ కూడా చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. ఎంలాంబా కావచ్చు, తర్వాత ఇంకా ఆల్రౌండర్స్ కూడా మంచి బౌలింగ్ వేస్తున్నారు. సో అటువైపు నుంచి మనకి ఎలాంటి గట్టి ప్రెజర్ ఎదురవ్వచ్చు బౌలర్స్ నుంచి?
సెమీఫైనల్లో మారిజాన్ క్యాప్ ఫైవ్ వికెట్స్ తీసింది, ఫస్ట్ ఓవర్లోనే టూ వికెట్స్ తీసినారు. సో డెఫినెట్గా తన బౌలింగ్, ఇంకా కాకా కూడా బాగా బౌలింగ్ వేస్తుంది అండ్ డీక్లర్క్ కూడా both with bat and ball is performing. So definitely not an easy side to face, but I think మన బ్యాటర్స్ మంచి ప్రిపేర్ అయి ఉన్నారు and they are well equipped to face the situation.
వరుసగా చూస్తున్నట్టు మ్యాచ్ చూస్తే ఎవరొకళ్ళు ఏదో ఒక టైంలో అవసరమైన టైంలో బాగా ఆడుతున్నారు. ఒకళ్ళు నిలకలుగా ఉన్న తర్వాత రీచా ఘోష్ లాంటి ప్లేయర్స్, దీప్తి శర్మ లాంటి ప్లేయర్స్ త్వరగా రన్ రేట్ని పెంచడానికి ట్రై చేస్తున్నారు. మనకి ఉన్నటువంటి బ్యాటింగ్ ఆర్డర్లో ఇదే ఇదే విధంగా కొనసాగే అవకాశం ఉందా? నెక్స్ట్ ఏమైనా చేంజెస్ చేసే అవకాశం కనిపిస్తుంది?
I don't think winning స్క్వాడ్ని change చేస్తారు యూజువల్గా, because ఫైనల్ మ్యాచ్ కాబట్టి ఆల్రెడీ ప్లేయర్స్ ఈ మ్యాచెస్ ఆడిన వాళ్ళనే మోస్ట్లీ ఆడిపిస్తారు. బట్ డెఫినెట్లీ రిచా ఘోష్ ఇంకా దీప్తి శర్మది కూడా కీ రోల్ ఉంటుంది మిడిల్ ఆర్డర్లో, because వాళ్ళు మంచి స్ట్రైక్ రేట్తో బ్యాటింగ్ చేసినారు. లాస్ట్ మ్యాచ్ కూడా ఇద్దరు సిక్స్టీన్ సెవెంటీన్ బాల్స్లోనే ట్వంటీ థర్టీ రన్స్ కొట్టినారు. వన్ ఫిఫ్టీ ప్లస్ స్ట్రైక్ రేట్తో ఆడుతున్నారు కాబట్టి ఆ రన్స్ ఏవైతే ఉంటే చాలా క్రూషియల్ ఉంటుంది మ్యాచ్ చేంజ్ చేసే సిచ్యువేషన్కి. అండ్ వాళ్ళ తర్వాత అమన్జోత్ కౌర్ కూడా వచ్చి చాలా సెన్సిబుల్గా ఆడినారు.
ఎస్ ఎస్
జమీమాకు కూడా మంచి you know stand ఇచ్చింది. ఆమె కూడా సెన్సిబుల్గా ఆడినారు బ్యాటింగ్.
మొన్న జమీమా ఆడినటువంటి ఇన్నింగ్స్ మొత్తం భారతావని మొత్తాన్ని కదిలించింది ఆమె ఇన్నింగ్స్ ఆడినటువంటి ఆట. సో ఓడిపోతున్నంత మ్యాచ్ని ఆమె ఒంటి చేత్తో గెలిపించినటువంటి సిచ్యువేషన్. సో ఆ టైంలో ఎలా అనిపించింది?
ప్ర పర్సనల్గా అయితే నాకు కళ్ళలో నీళ్ళు వచ్చేసినాయి మ్యాచ్ చూసినాక, because చాలా టఫ్ సిచ్యువేషన్ ఉండే. అండ్ ఆస్ట్రేలియా లాంటి టీం ఏదైతే ఈజీగా ఫీల్డింగ్లో రన్స్ లీక్ చేయదు. I mean that match seem like it was written, దేవుడు రాసి పెట్టినారు మన కోసం అన్నట్టుండే.
yes
ఛాన్సెస్ వచ్చినాయి, బట్ then మంచి యూటిలైజ్ చేసుకున్నది. జెమిమాతో పాటు హర్మన్ప్రీత్ కౌర్ కూడా చాలా మంచి స్టాండ్ ఇచ్చి తన ఎక్స్పీరియన్స్ ఇంకా తన నాలెడ్జ్, మతలబ్ గేమ్ నాలెడ్జ్ని యూజ్ మంచిగా చేసుకున్నారు. అండ్ ఇన్ని ఇయర్స్ ఆడిన ఎక్స్పీరియన్స్ని she used it very well. తను కొట్టిన ఎయిటీ నైన్ రన్స్ కూడా చాలా క్రూషల్ ఉండే, because తను జెమిమా కంటే బెటర్ స్ట్రైక్ రేట్తో ఆడినారు. అది జెమిమాకి ఇంకా కాన్ఫిడెన్స్ ఇచ్చింది, నాతో పాటు ఒక పెద్ద ప్లేయర్ ఉన్నారు ఆడిపించుకోవడానికి వెళ్ళడానికి అని ప్రెషర్ లేకుండా ఆడినారు.
ఎస్ ముఖ్యంగా మన బౌలింగ్ డిపార్ట్మెంట్ కూడా మెరుగవుతూ వస్తుంది. మొదట సరైన బౌలింగ్ లేదని మనకి ఒక ఇది ఉండేది, తర్వాత బౌలింగ్ అంతా మెరుగవుతూ వస్తుంది. రేణుకా సింగ్ ఠాకూర్ రెగ్యులర్గా తన బౌలింగ్ వేస్తుంది. మధ్య మధ్యలో ఇప్పుడు శ్రీచరణి అద్భుతంగా బౌలింగ్ వేస్తుంది. తర్వాత దీప్తి శర్మ అత్యధిక వికెట్లు తీసిన ప్లేయర్గా ఉంది. సో మన బౌలింగ్ అటాక్ ఏ విధంగా ఉండొచ్చు ఈరోజు? ఒకవేళ కనుక తొలుత బౌలింగ్ చేస్తే వాళ్ళని ఏ విధంగా కట్టడి చేయొచ్చు?
ఈ టోర్నమెంట్ స్టార్ట్ అయ్యేటప్పటికి అందరు అన్నారు ఇన్ ఇన్ఎక్స్పీరియన్స్ సైడ్ ఉంది, because Sricharani ఇంకా క్రాంతి గౌడ్ ఇద్దరు కొత్త ప్లేయర్సే, ఫైవ్ సిక్స్ మంత్స్ అయిందంతే వాళ్ళు డెబ్యూ చేసి. బట్ వాళ్ళు ఎక్కడ కూడా అది కనబడనీయలేదు ఫీల్డ్లో. ఎస్పెషల్లీ క్రాంతి గౌడ్ ఫీల్డింగ్ కానీ బౌలింగ్ కానీ చాలా బాగా చేస్తుంది. అండ్ దాంతోపాటు దీప్తి శర్మ, స్నేహ రాణా వీళ్ళందరూ ఎక్స్పీరియన్స్ ప్లేయర్స్ కూడా వీళ్ళకి మంచి బ్యాక్ చేస్తున్నారు కాబట్టి మంచి బౌలింగ్ సైడ్ ఉంది మనది. I think anywhere between two fifty to two eighty runs is a good target chase చేయడానికి.
ఓకే, సో మీరు అండర్ నైన్టీన్ వరల్డ్ కప్ ఆడినారు, ఫైనల్ ఫైనల్లో గెలిచినారు. సో ఇప్పుడు ఒక టీం ఫైనల్కి వచ్చిన తర్వాత, సెమీఫైనల్ గెలిచిన తర్వాత ఫైనల్కి ముందు ఏ విధమైనటువంటి ప్రెజర్ అండ్ ఇది ఉంటుంది?
It all depends on the mindset, players A mind సెట్లో ఉన్నారో, సపోర్ట్ స్టాఫ్ ఎలా ప్లేయర్స్ని ఏ మైండ్ సెట్లో పెడతారు అనేది. అండ్ పర్సనలీ మాకు అంత ప్రెషర్ అనిపించలేదు, ఎందుకంటే మేము చాలా మంత్స్ నుంచి ప్రాక్టీస్ చేసుకుంటూ వెళ్ళిండే ఆ వరల్డ్ కప్ కోసం. And I'm sure senior womens ఇంకా ఎక్కువ మంత్స్ నుంచి ప్రాక్టీస్ చేసినారు ఈ వరల్డ్ కప్ కోసం. అండ్ I don't think వాళ్ళకి ఏమీ డిఫరెంట్ ప్రెషర్ ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళ గేమ్ మూమెంటంలో ఉంటారు. అండ్ ఎస్పెషల్లీ వన్ డేస్ కాబట్టి ఇన్ని మ్యాచెస్ ఆడుతూ వచ్చారు కాబట్టి వాళ్ళకి యాడ్ ఆన్ ప్రెషర్ ఏమి ఉండదు. బట్ then home game కాబట్టి ఎంతనైనా కొంచెం ఫ్యాక్టర్ ఉంటుంది.
yes, ఓకే. ముఖ్యంగా హర్మన్ ప్రీత్ కౌర్, సో అద్భుతమైన క్యాప్టెన్సీ అని మనం చెప్పొచ్చు. జట్టుని ఒకవైపు ఓడిపోతున్న వరుసగా మూడు మ్యాచ్లు ఓడిపోవడం, ఆ తర్వాత గెలుచుకుంటూ రావడం, ఆస్ట్రేలియాని అన్బీటెన్గా ఉన్నటువంటి ఆస్ట్రేలియాని డిఫీట్ చేయడంలో కెప్టెన్ పాత్ర చాలా కీలకమని చెప్పొచ్చు మనం. సో ఆమె కెప్టెన్సీ గురించి ఏం చెప్తారు?
చాలా లాంగ్ వెయిట్ ఉండే తన కోసం. ఇన్ని ఇయర్స్ నుంచి people have been taunting her, ఇన్ని ఇయర్స్ నుంచి ఆడి ఏ ఐసీసీ ట్రోఫీ లేదు, ఎందుకు ఆడుతుంది ఇంకా అని.
ఎస్
But truly she's a leader and she's a fighter from her heart. And I think టీమ్ని చాలా బాగా బ్యాక్ చేస్తుంది తను. ఎవరికి ఏ మూమెంట్లో కూడా లో ఉన్నా కానీ I think she goes and pumps her pumps them up. And Smriti Mandhana కూడా దాని తనతో పాటు మంచి వైస్ క్యాప్టెన్సీ చేస్తున్నారు.
ఎస్
ఏ టీం ఏ టైంలో కూడా టీంకి ఏ అవసరం ఉందో I think వాళ్ళు ఉన్న టీం కోసం.
సో ఇప్పుడు మనకి కనుక టాస్ గెలిచి మొదట మనం బ్యాటింగ్ చేయాల్సి వస్తే ఆ స్టేడియం అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మనం ఎంత స్కోర్ చేస్తే సౌత్ ఆఫ్రికాని తక్కువ స్కోర్ కింద హోల్డ్ చేయొచ్చు?
Anywhere between three twenty to three thirty runs మధ్యలో is good because Laura Wolvaardt and Tazmin Brits ఉన్నారు వాళ్ళకి, సునే లూస్, దాంతోపాటు మారిజాన్ క్యాప్ కూడా రన్స్ తెస్తుంది.
yes
And middle order and tail కూడా వాళ్ళకి రన్స్ తెస్తున్నారు. లైక్ డిక్లర్క్ కూడా ఎయిటీ ఫైవ్ not out కొట్టినారు మన అగేన్స్ట్ ఆడిన మ్యాచ్లో.
డిక్లెర్క్. ఎస్,
సో ఎప్పుడు I think we should look for anything above three hundred. అప్పుడు వాళ్ళు ప్రెషర్లోకి వస్తారు సెకండ్ ఇన్నింగ్స్ ఆడేసరికి, ఎందుకంటే అప్పుడు డ్యూ కూడా ప్లే చేస్తారు, డ్యూ ఫ్యాక్టర్ కూడా.
మీరు అన్నట్లు ఇద్దరు openers Laura, captain Laura and Brits కూడా బాగా ఆడుతున్నారు. తర్వాత మధ్య మిడిల్ ఆర్డర్లో ఉన్నటువంటి వాళ్ళు ఆల్రౌండర్లు కూడా బాగా ఆడుతున్నారు. ఒకవేళ ఒకవేళ కనుక ఆర్డర్ చేంజ్ అయితే మన మన బౌలింగ్ ఆర్డర్ కానీ మిగతా ఒక్కొక్క బౌలింగ్ అక్కడ ఉన్నటువంటి టెన్ ఓవర్స్ పవర్ ప్లే తర్వాత ఏ విధంగా ఉండొచ్చు ఇప్పుడు? ఎందుకంటే మొదట కెప్టెన్ అద్భుతమైన ఫామ్లో ఉంది, ఆమెను కట్టడి చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి. సో ఆల్రెడీ వాళ్ళ మీద ఒక మ్యాచ్ మనం ఆడున్నాం కాబట్టి వాళ్ళని ఏ విధంగా కట్టడి చేయాలి?
I think it's best if we leave tactics వాళ్ళ మీద. మనం నార్మల్గా స్పెక్యులేట్ చేయడానికైతే పేసర్స్ యూజువల్గా వన్ డేస్లో పేసర్సే స్టార్ట్ చేస్తారు. పేసర్స్ మంచి మూమెంటం ఇస్తే స్పిన్నర్స్కి కూడా ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది అండ్ తొందరగా వికెట్ పడే ఛాన్స్ కూడా ఉంటుంది. ఎన్ని డాట్ బాల్స్ వేస్తే వాళ్ళు అంత ప్రెషర్లోకి వస్తారు రన్ స్కోర్ చేయడానికి వెళ్ళి, ఎందుకంటే వాళ్ళు కూడా ఒక మంచి టార్గెట్ సెట్ చేద్దామనే చూస్తారు. సో పేసర్స్ది కీ రోల్ ఉంటుంది. అండ్ ఇనిషియల్గా ఒకవేళ టూ క్విక్ వికెట్స్ పడితే ఆబ్వియస్గా సౌత్ ఆఫ్రికన్ టీమ్ మీద చాలా ప్రెషర్ వస్తుంది, because వాళ్ళు కూడా అప్పుడు స్టే చేసి ఆడాలా రన్స్కి వెళ్ళాలా అనే ఒక డైలమాలో ఉంటారు.
సో ఇప్పుడు ఆల్రెడీ మన సౌత్ ఆఫ్రికా ఒకసారి డిఫెండ్ మన లీగ్ మ్యాచెస్లో మన ఓడిచ్చింది. సో ఇప్పుడు వాళ్ళు వాళ్ళని బట్టి ఏమైనా స్పె స్పెషల్గా స్ట్రాటజిక్ తోటి మన ఇండియన్ ప్లేయర్లను రెడీ ఉండొచ్చా?
It's a new day, it's a new game. ఆ రోజు అయింది, I don't think అది మనం మైండ్లో పెట్టి ఆడతాం, because అలా అంటే మరి మనం లాస్ట్ మ్యాచ్ గెలిచినాం ఆస్ట్రేలియా అగేన్స్ట్, వాళ్ళు అవేవి మైండ్లో పెట్టుకోరు. లైక్ కొత్త match, it's a new day, it's a new match అన్నట్టే ఫ్రెష్ మైండ్తో పాటు వెళ్తారు. అండ్ ఏ డే అయినా డామినేటింగ్ గేమ్ ఆడదామనే చూస్తారు వాళ్ళు.
సో ఈరోజు మ్యాచ్ ఓవరాల్గా ఈరోజు మ్యాచ్ ఎలా ఉండబోతుంది, ఫైనల్ ఫోర్ ఏ విధంగా ఉండబోతుంది? ఎందుకంటే ఎప్పట్లేనంతగా విపరీతమైనటువంటి క్రేజ్ ఉమెన్ వరల్డ్ కప్కి వచ్చింది. మొన్న ఆస్ట్రేలియా మీద సెమీస్ గెలిచిన తర్వాత విపరీతంగా వచ్చింది. సో ఈరోజు ఎలాంటి మ్యాచ్ మనం చూడొచ్చు?
డెఫినెట్గా నెయిల్ బైటింగ్ మ్యాచ్ ఉంటుంది, బాల్ టు బాల్ వస్తుండొచ్చు, because రెండు టీమ్స్ డామినేటింగ్ క్రికెట్ ఆడదామనే చూస్తారు. అండ్ ఇద్దరికి గెలవాలని అంతే హంగర్ ఉంటుంది, because ఇద్దరు ఆ టైటిల్ ఎప్పుడు వాళ్ళకి రాలేదు. అండ్ రెండు టీమ్స్ అదే ఇంటెన్సిటీతో గేమ్ ఆడుతుంది.
ఇప్పుడు ఒకవేళ కనుక మ్యాచ్కి వర్షం అంతరాయం పడితే కనుక రిజర్వ్ డే ఆల్రెడీ ఉంది కాబట్టి, రిజర్వ్ డే ఒకవేళ ఉంటే కనుక పిచ్ కండిషన్స్ బట్టి ఏమైనా చేంజ్ అయ్యే అవకాశం ఉందా? పరిస్థితులు ఏమైనా మార్చే మారే అవకాశం?
I hope వర్షం పడొద్దని అండ్ రిజర్వ్ డే యూజ్ అవ్వద్దని, ఎందుకంటే ఆల్రెడీ ప్లేయర్స్ మార్నింగ్ నుంచి ఒక మొమెంటంలో ఉంటారు.
ఎస్.
Because first నుంచి ఇవాళే ఫైనల్ అని ప్రిపేర్ అయి ఉంటారు. So I hope it doesn't rain and ఇవాళ we get a result. But reserve day ఉంటే they'll still go with the same plan, because ఇవాళ చేయలేనిది రిజర్వ్ డే రోజు చే చేద్దామనే చూస్తారు.
ఓకే. ఒకవేళ మొ- మొదటి నుంచి కూడా మహిళల మ్యాచెస్కి ఆదరణ తక్కువ ఉంది, ఉమెన్ మెన్స్ మ్యాచెస్కి సంబంధించి ఎక్కువ ఆదరణ ఉంది కాబట్టి సో ఫైనల్కి చేరుకుంది. వరుసగా ఇలా ఆడుతూ ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఫైనల్కి చేరుకుంది కాబట్టి సో మనకి ఆ, మహిళలుగా మీకు ఏమనిపిస్తుంది? ఎలాంటి గర్వంగా అనిపిస్తుంది?
డెఫినెట్గా చాలా ప్రౌడ్ అనిపిస్తుంది మన ఉమెన్స్ టీమ్ని ఈ స్థాయిలో చూడడానికి. Because యూజువల్గా అంత అవగాహన ఉండదు ఇక్కడ, అందరూ ఎక్కువ శాతం మెన్స్ క్రికెటే చూస్తారు. But now people are watching women's cricket. They come up to my family, they come up to my parents and ask, when is your daughter going to play, డబ్ల్యూపీఎల్కి కానీ ఇండియన్ టీమ్కి కానీ. సో ఈ అవగాహన ఏదైతే పెరుగుతుందో మనుషులకి day by day, it is very nice. And ఆబ్వియస్గా ఇండియన్ women ఇంత మంచి చేస్తున్నారంటే చాలా ప్రౌడ్ ఉంటుంది అది చూడడానికి.
Sir, okay, thank you so much Drithi.
Thank you sir.
So ఓవరాల్గా మనం ఈరోజు ఒక ఆ, అద్భుతమైనటువంటి ఫైనల్ పోరు చూడబోతున్నాం. సో భారత్ సౌత్ ఆఫ్రికా మధ్య జరగబోయేటువంటి మధ్యాహ్నం మూడు గంటలకి ఈ మ్యాచ్ ప్రారంభం కాబోతుంది. ముంబైలో ఉన్నటువంటి డివై పాటిల్ స్టేడియంలో లైవ్ యాక్షన్ స్టార్ట్ కాబోతుంది. సో ఎన్నో ఏళ్లుగా ఇరు జట్లు కూడా వెయిట్ చేస్తున్నాయి ఈ టైటిల్ కోసం. ఆ, సౌత్ ఆఫ్రికా మాత్రం మొదటిసారి ఫైనల్కి రాగా ఫైనల్ ఆ, టైటిల్ గెలుచుకోవాలని భారత్ ఉవ్విళ్ళూరుతుంది. హర్మన్ ప్రీత్ కౌర్ సేన ఇందుకోసం ఉదయం నుంచి కూడా విపరీతమైన ప్రాక్టీస్ చేస్తున్నారు. సో గెలవాలని భారత్ యావత్ భారతావని ఈ టైటిల్ వరల్డ్ కప్ టైటిల్ గెలవాలని కోరుకుంటున్నారు.